మునుగోడులోని తన క్యాంపు కార్యాలయంలో కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేసిన రాజగోపాల్ రెడ్డి. నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గంలో కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. ప్రతి నెల కళ్యాణలక్ష్మి చెక్కులు మంజూరైన వెంటనే లబ్ధిదారులకు చెక్కులు అందజేయాలని అధికారులకు ఆదేశం జారీ చేశారు. లబ్ధిదారుల గ్రామాలకు వెళ్లి చెక్కులను పంపిణీ చేయండని తెలిపారు. మీ పనుల కోసం ఎవ్వరికీ ఒక్క పైసా కూడా ఇవ్వొద్దని తెలిపారు. ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి రండి, నేను పరిష్కరిస్తానని తెలిపారు. కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో ప్రజలకు భరోసానిచ్చిన మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడులోని తన క్యాంపు కార్యాలయంలో కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు మండలంలోని పలు గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు ఆయా గ్రామాల సర్పంచులతో కలిసి కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. నిజమైన తెలంగాణ ఇప్పుడు వచ్చిందని, ప్రజల వద్దకే ప్రజాపాలన తీసుకురావడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న 6 గ్యారంటీలకు సంబంధించి దళారులకు డబ్బులు ఇచ్చి మోసపోవద్దన్నారు. ఏ పని ఉన్నా ఇక్కడ నా క్యాంప్ ఆఫీస్కి వస్తే పరిష్కరిస్తామని ప్రజలకు భరోసానిచ్చారు MLA.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.